పసుపు శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. ముఖ్యంగా చలికాలం, వర్షాకాలంలో జలుబు, దగ్గు, జ్వరం లాంటి సమస్యల నుండి రక్షణ ఇస్తుంది. పసుపు పాలు రాత్రి పడుకోవడానికి ముందుగా తాగితే శరీరంలో ఇన్ఫెక్షన్లు తగ్గి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వంటలో పసుపు వేయడంలో ప్రధాన కారణం కేవలం రంగు కాదు. పసుపు కడుపులోని జీర్ణక్రియను సులభం చేస్తుంది. గ్యాస్ తగ్గిస్తుంది. అజీర్ణం తగ్గిస్తుంది. ఆహారం త్వరగా జీర్ణం అయ్యేట్టు చేస్తుంది. ఏ ఆహారానికైనా పసుపు వేయడం వలన ఫుడ్ సేఫ్గా ఉంటుంది. కర్క్యుమిన్ అనే ప్రధాన పదార్థం వలన శరీరమంతా వచ్చే వాపులను తగ్గించే శక్తి ఇందులో ఉంటుంది. కీళ్ల నొప్పి, ఆర్థరైటిస్, మసిల్స్ పెయిన్ ఇలాంటి నొప్పులున్నవారు పసుపు నీళ్లు తాగితే చాలా రిలీఫ్ లభిస్తుంది. పసుపులో సహజ యాంటీబయోటిక్ లక్షణాలు ఉన్నాయి. గాయాలపై పసుపు చల్లడం వలన రక్తస్రావం ఆగటం మాత్రమే కాదు, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కూడా రాదు. అందుకే చిన్నపిల్లలు పడిపోయి గాయపడితే పసుపు పెట్టడం మన పాత ఇంటి మందు. పసుపు చర్మాన్ని శుభ్రం చేస్తుంది. పురాతన కాలంలో స్నానానికి ముందు పసుపు పిండి రాసుకోవడం ఒక సంప్రదాయం. పసుపు వలన మొటిమలు తగ్గుతాయి, మచ్చలు పోతాయి, చర్మం ప్రకాశిస్తుంది, వృద్ధాప్యం నెమ్మదిగా వస్తుంది. Anti ageing. పసుపు ప్లస్ శనగపిండి ప్లస్ పాలు కలిపి ప్యాక్గా వేసుకుంటే ఫేస్ గ్లో అసలు స్పష్టంగా కనిపిస్తుంది. పసుపు శరీరంలో రక్తాన్ని శుద్ధి చేసే శక్తి కలిగి ఉంటుంది. విషపదార్థాలను తొలగిస్తుంది. చర్మంపై రాషెస్ తగ్గిస్తుంది. శరీరం ఫ్రెష్గా ఉంటుంది. రక్తం శుభ్రమైతే శరీరం మొత్తం హెల్తీగా ఉంటుంది. పసుపులోని యాంటీ ఆక్సిడెంట్లు గుండె సంబంధిత ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. రక్తప్రసరణ సరిగా ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. హార్ట్ అటాక్ రిస్క్ తగ్గుతుంది. రోజూ గోరువెచ్చని నీళ్లలో కొద్దిగా పసుపు వేసి తాగితే గుండెకు బలంగా ఉంటుంది. పసుపు మెదడు నాడీకణాలకు ఎనర్జీ ఇస్తుంది. మెమరీ ఇంప్రూవ్ అవుతుంది. స్ట్రెస్ తగ్గుతుంది. దృష్టి కేంద్రీకరణ కాన్సంట్రేషన్ పెరుగుతుంది. స్కూల్ పిల్లలు, ఉద్యోగులు, పెద్దవారు అందరూ పసుపును రోజువారీ ఆహారంలో కలపడం మంచిదే. పసుపుతో ఈ సమస్యలు తగ్గుతాయి. డార్క్ సర్కిల్స్, బ్లాక్ హెడ్లు, పిగ్మెంటేషన్, టాన్. పసుపు ప్లస్ పెరుగు మిక్స్ చేసి రాస్తే చర్మం బాగా ప్రకాశిస్తుంది. పసుపు ఋతుస్రవ సంబంధిత నొప్పులను తగ్గిస్తుంది. క్రాంప్స్, మూర్ఛ, ఒత్తిడి. పసుపు నీళ్లు లేదా పసుపు పాలు తాగితే ఉపశమనం లభిస్తుంది. పసుపు ఒక చిన్న మసాలా లాంటిది అనిపించినప్పటికీ, అది ఆరోగ్యం, అందం, రోగనిరోధక శక్తి, శరీర శుద్ధి, శ్వాసకోశం, కీళ్ల నొప్పులు, లివర్, రక్తం, మెదడు మొదలైన వాటిని రక్షించే అద్భుత సహజ ఔషధం. ఇంట్లో పసుపు ఉంటే చిన్నా చితకా సమస్యలకు వెంటనే మందు అందుబాటులో ఉన్నట్టే. మరిన్ని ఆరోగ్యకరమైన సలహాలు, సూచనల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే దయచేసి లైక్, షేర్ చేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.